మాఘమాసాంతానికి వారు పూరి చేరారు. చాలా రోజుల వరకు రఘునాథుని జాడ వారికి తెలియలేదు. ఒకనాడు హఠాత్తుగా ఆలయ సమీపంలో రఘునాథుని కలిశారు వాళ్ళు. తాము తెచ్చిన ఉత్తరాన్ని ఆయనకిచ్చారు. ఉత్తరం చదువుతుంటే రఘునాథుని మనస్సు చాలా కలవరపడసాగింది. దీనిపై ఆలోచించసాగాడు. వివాహానికి ఇంకా పది రోజుల వ్యవధి మాత్రమే ఉన్నది. పూరి నుండి కళావతీపురం చేరడానికి నెల రోజులు పడుతుంది. ఈ లోపుగా వెళ్ళి ఆమెను రక్షించకపోతే ఆమె ఆత్మహత్య చేసుకుంటుంది. ఎలా అక్కడికి లోపుగా చేరడం? రఘునాథునికి ఏం చేయాలో అర్థం కాలేదు. చిట్ట చివరికి భగవంతుడిపై భారం వేస్తూ భగవంతుడు తప్ప ఈ విపత్తును కాపాడగల వారెవరున్నారు అనుకొని దేవుడికి మొరబెట్టుకోసాగాడు. చక్రపాణి, ఓయి భక్తకల్పద్రుమ, ఓ దయాసాగర, పతివ్రత మనసులోని బాధను తొలగించగలవాడా, నా భార్య యొక్క మనోబాధను తీర్చడానికి ఏమిటి ఉపాయం? ఓ సర్వాంతర్యామి, మీ వద్ద ఏ దాపరికం లేకుండా మొరపెట్టుకుంటున్నా ఈ కఠిన సమయంలో నువ్వు తప్ప రక్షించేవారెవరు అంటూ ఆ విధంగా వ్యాకులంగా ఆర్తుడై రఘునాథుడు భగవంతుణ్ణి ఎన్ని మాటలు అడిగాడో తెలియదు. రాత్రి చాలా గడిచింది. బాధపడుతున్న మనస్సుతో ఆ భగవంతుణ్ణి స్తుతిస్తూ ఆలయ సింహద్వారం దగ్గర ఉన్న ఒక అరుగు మీద నిద్రపోయాడు రఘునాథుడు. తాను దుర్బలుణ్ణి అని ఎరిగి హృదయతః భగవంతుణ్ణి పిలిస్తే తక్షణమే ఆ పిలుపు భగవంతునికి వినబడుతుంది. జగన్నాథుడు తన భక్తుని బాధను చూసి చాలా వ్యథితుడయ్యాడు. అలా నిద్రలోనే రఘునాథుడు భగవంతుని మాయ వల్ల కళావతీపురంలోని గంగాధరుని యొక్క గుమ్మంలో ఉన్నాడు. ఈ విషయంలో ప్రజలు అనుకునేదేమంటే ఈ రోజుల్లో ఇదంతా కేవలం కల్పన అని. ఇటువంటి ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎప్పుడూ జరిగేవి కావు. అందుచేత అవన్నీ కట్టుకథలే అని అనుకునేవారే ఎక్కువ. కానీ భగవంతుని నిష్కల్మష హృదయంతో ప్రార్థిస్తే కష్టాలలోని వారి ప్రార్థనలను తప్పక వింటాడు. ఎందుచేతనంటే భగవంతుడు ప్రకృతికి అతీతమైన వాడు కనుక. నిరాకారమైన దైవం సాకారమవడమే అలౌకికమవుతుంది. ఈ విషయాన్ని భగవంతుడే స్వయంగా చెప్పాడు. జన్మ కర్మ చమే దివ్యం అని ఎవరైతే భగవంతుని యొక్క నిజమైన భక్తుడో అటువంటి వాడు భగవంతుని శక్తిని పొంది అలౌకిక కర్ముడవుతున్నాడు. నిజమైన అతని భక్తుల్ని భగవంతుడు ప్రాకృతమైన కర్మలతో చూస్తాడనడంలో సందేహం లేదు. సూర్యోదయం కావడంతో రఘునాథుడు కళ్ళు తెరిచాడు. లేస్తూనే అతడు జాగరూకుడయ్యాడు. తన మనస్సులో ఇలా అనుకున్నాడు, నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నాను? సింహద్వారం ఏమిటి? ఇది పూరీపట్టణంలా తోచడం లేదు. అయితే ఇది ఏ నగరం అయి ఉంటుంది? ఎదురుగా ఉన్న ఈ సుందర భవనం ఎవరిదై ఉంటుంది అని పోనీ ఇక్కడ ఎరుగిన వారైనా ఉన్నారా అంటే అలాంటి పరిచయస్తులు ఎవరూ కానరాలేదు. వివాహం జరిగాక రఘునాథుడు ఎన్నడూ అత్తారింటికి వెళ్ళలేదు. అతడు ఏమీ పోల్చుకోలేకపోయాడు. కొద్దిసేపు అలా గడిచాక అతడు వచ్చే పోయేవారిని ఇలా ప్రశ్నించాడు. ఏది ఇది, ఏ పట్నం, ఇంత పెద్ద భవనం ఎవరిది అని అడిగాడు. ఈ ఊరి పేరు కళావతీపురం, ఈ భవనం శ్రీమంతుడైన గంగాధర గారిది అన్నారు. ఆ మాటలు విన్న రఘునాథుడు ఆశ్చర్యపోయాడు. తర్వాత తన ధ్యానంలోనికి వెళ్ళిపోయాడు. భగవత్ స్మరణలో మునిగిపోయాడు. అప్పుడు అతని కన్నుల నుండి నీటి ధారలు బటబటారాలసాగాయి. అతని మనస్సులో ఇలా అనుకున్నాడు, ఓ భగవంతుడా, నువ్వు తప్ప ఇలా ఆడించగలవారెవరు? నా మనస్సులోని బాధను తెలుసుకుని అపారమైన దయ చూపావు. నీకు సాధ్యం కానిదే ఉంది. ఈ బ్రహ్మాండమంతా నీ సంకల్పం మాత్రంతో పుడుతూ నాశనమవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇదెంత మాట? రఘునాథుడు తనువు మనసు మరచి భగవద్ విషయం మాట్లాడుతున్నాడు. ఇంతలో ఆ భవనం నుండి బావమరుదులు బయటకు వచ్చి రఘునాథుడిని చూసి పోల్చుకొని గబగబా లోపలికి వెళ్ళి చెప్పారు. గృహంలోని వారు రఘునాథుని రాకను విని వెంటనే బయటకు వచ్చి చూశారు. చింపిరిగుడ్డ ధరించి ఉన్న ఆ వ్యక్తి మరెవరో కాదు, రఘునాథుడే. ఇంట్లోని వారి ముఖాలన్నీ మాడిపోయాయి. వారి మనస్సులో ఇలా అనుకున్నారు, కొత్తగా ఈ కష్టం వచ్చి పడిందేమిటి? కానీ అన్నపూర్ణకు మాత్రం చాలా ఊరట కలిగింది. ఆమె మనసులో భగవంతుడికి ఎన్నో ధన్యవాదాలు చెప్పుకుంది. మనసులో ఏమన్నా గంగాధరుడు వచ్చి అల్లుణ్ణి లోపలికి తీసుకెళ్ళాడు. స్నానం చేయించి శుభ్రమైన దుస్తులు అతంచే ధరింపజేశాడు. భోజనం స్థిరపరిచారు. రఘునాథుడు భగవంతునికి నివేదించి భోజనం చేశాడు. భోజనాలు అయ్యాక రఘునాథుడు విశ్రమించమని చెప్పి ఇంట్లో వారంతా తమ తమ చోట్లకు వెళ్ళిపోయారు. పతివ్రత అయిన అన్నపూర్ణ భర్తను సమీపించి అతనికి పాదసేవ చేయసాగింది. ఇరువురి హృదయాలు ఆనంద తరంగితాలయ్యాయి. వీరి దాంపత్యాన్ని విఫలం చేయాలని గంగాధరుడు, అతని ఏడుగురు కుమారులు, భార్య కలిసి నిర్ణయించుకున్నారు. వారిని ఒక మారుమూల గదిలోకి పంపి అక్కడ రఘునాథుడిని చంపాలని గంగాధరుని కుటుంబం అంతా నిశ్చయించుకుంది. రఘునాథుని చంపితే అన్నపూర్ణ మాట ఏమిటి? అన్నపూర్ణని గురించి ఏ చింత అవసరం లేదు. రఘునాథుడు చనిపోతే అన్నపూర్ణ అనాథ అవుతుందన్నది లేదు. మంత్రిపుత్రుడితో వివాహమైతే సుఖాలకి అంతు ఉండదు. మూర్ఖుడైన తండ్రికి పవిత్ర హృదయం గల అన్నపూర్ణ సుఖదుఖాలు ఎలా అర్థమవుతాయి? తాము అనుకున్న ప్రకారం పని జరగాలని విషాన్ని సేకరించాడు అన్నపూర్ణ సోదరుడు. ఈ విషాన్ని భోజనంలో కలపాలి. ఇంతలో సాయంకాలం అయింది. వంటకాలు తయారు చేయడం మొదలుపెట్టారు. గంగాధరుణ్ణి భార్య అన్ని వంటకాల్లోనూ విషం కలిపింది. తల్లిదండ్రులు సోదరుల తీరుతెన్నులు చూస్తుంటే అన్నపూర్ణకి సందేహం కలగసాగింది.
వంటలో తల్లికి సహాయం చేయాలని వంటింటికి వెళ్ళింది. దుష్టురాలైన తల్లి కుమార్తెతో, అమ్మా, ఈవేళ కూడా నీకు ఈ వంట గొడవ ఎందుకు? ఇది నేను చూసుకుంటాను. రాకరాక అల్లుడి ఇంటికి వచ్చాడు, నువ్వు వెళ్ళి అతనికి సేవ చెయ్యి అనగానే అన్నపూర్ణ అలాగే అంటూ అసలు కుట్ర తెలుసుకోవడానికి అక్కడే ఉండిపోయింది. కొద్దిసేపు అయ్యేసరికి మొత్తం సంగతంతా అర్థమైంది. తల్లిదండ్రులు చేస్తున్న కుట్రలను తెలుసుకున్న అన్నపూర్ణ చాలా కోపించి ఒక నిశ్చయానికి వచ్చింది. భర్త దగ్గరికి వెళ్ళి అతనికి జాగ్రత్తగా ఉండమని చెప్పాలనుకుంది. ఇంతలోనే సోదరుడు రఘునాథుణ్ణి బయటికి తీసుకువెళ్ళాడు. భర్తను సావధానంగా ఉండమని హెచ్చరించడానికి వచ్చిన అన్నపూర్ణ భర్త కనిపించక కంగారు పడింది. ఎంతగానో విచారించసాగింది. ఎలా భర్తను రక్షించుకోవడమా అని ఆలోచించసాగింది. భగవంతుడు అన్నపూర్ణకి తెలివితేటలు ఇచ్చాడు. అన్నపూర్ణ అప్పుడు ఒక తాటాకు ముక్క తీసుకుని దాని మీద అన్నంలో విషం కలపబడింది, దాన్ని భుజించకండి అని వ్రాసి దాంతో వంటగదిలోకి వెళ్ళింది. అక్కడ తల్లి ఆమెను చూసి, అమ్మా కొద్దిసేపు ఇక్కడ నిలబడు, నేను వెళ్ళి భోజన సామాగ్రిని ఈ పక్క గదిలో పెట్టి వస్తాను, అల్లుడు గారికి భోజనం పెట్టడానికి ఏర్పాటు అక్కడ చేయబడింది అన్నది. అన్నపూర్ణ కోరుకుంటున్నది అదే. భగవంతుడి దయ వల్ల అదే జరిగింది. అన్నపూర్ణ త్వరగా వెళ్ళి ఒక పిండి వంట మీద తను వ్రాసిన తాటాకు ముక్క పెట్టింది. వెనుక అత్తారింట్లో ఉన్నప్పుడు తన భర్తకి ఇష్టమైన పిండి వంట ఏదో తెలుసు. సాధ్యమైనంతగా ఆ పిండి వంటే తన భర్త ముందు తింటాడని ఆమెకు తెలుసు. బంగారు పళ్ళెం పెట్టి భోజనానికి రమ్మని అత్తగారు కబురు పెట్టింది. ఆమె మనస్సులో అల్లుడు చావు కోరుకుంటున్నా పైకి ఆదర సత్కారాల్లో ఏ లోటు చూపడం లేదు. రఘునాథుడికి మరణ ప్రయత్నమేమీ తెలియదు. కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి పీట మీద కూర్చున్నాడు. అతడు ప్రసన్న చిత్తంతో భగవంతుడైన శ్రీ జగన్నాథునికి నైవేద్యం పెట్టాడు. అనంతరం ఆచమనం చేశాడు. అన్నపూర్ణ చాటుగా ఉండి దూరం నుంచి చూస్తోంది. ఆమె హృదయం కంపించిపోతోంది. అక్కడ నిలబడ్డ ఆమెకి చాలా కష్టంగా ఉంది. అయినా అతని కోసం నిలబడక తప్పడం లేదు. ఎలాగో కష్టం మీద కర్తవ్యత దృష్టితో నిలబడే ఉంది. అక్కడంతా చీకటిమయం. మనస్సులో అన్నపూర్ణ చాలా గాబరా పడిపోతోంది. విషపదార్థం తిని భర్త ఎలాంటి అనర్థం పాలవుతాడో అని భయపడిపోతోంది. విస్తట్లో వడ్డించిన పదార్థాలు విషపూరితంగా ఉన్నాయి. పోనీ అతను ముందు వెళ్ళి చెబుదామా అంటే సిగ్గుగాను భయంగానూ ఉంది. భగవంతుడి దయ ఉండబట్టి భర్త పిండి వంట మీద చేయి వేశాడు. తాను వ్రాసి ఉంచిన తాటాకు ముక్క చేతికి తగిలింది. దాన్ని అతను చూశాడు. ఆ ఇంట్లో తనని చంపడానికి కుట్ర జరుగుతోందని అతను అర్థం చేసుకున్నాడు. అల్లుడు భోజనం చేయడం ఆరంభించాడని గమనించిన తల్లి అన్నపూర్ణను దూరంగా ఆయా దగ్గరికి వెళ్ళమని కేకవేసింది. అక్కడ తాను ఉంటే భర్తకి ఏమి ఇబ్బంది కలుగుతుందోనని మనస్సులో భయపడసాగింది అన్నపూర్ణ. కానీ తిరిగి కాస్త ధైర్యం చిక్కింది. ఎందుకంటే ఆమె వ్రాసిన మాటలు చదువుకున్నాడు కనుక ఆ విస్తట్లో వడ్డించిన పదార్థాలు అతడు తినడని, అది విషపూరితాహారమని అతను గ్రహించాడని అనుకుంది.
ఇప్పుడు రఘునాథుడు గొప్ప సందేహంలో పడిపోయాడు. చేతిలో ఉన్న పిండి వంటకం అలాగే ఉంది. అతను ఆలోచించడం మొదలుపెట్టాడు. నేనెంత పని చేశాను? భగవంతునికి విషపూరితమైన ఆహారాన్ని నివేదన చేశాను. ఓ భగవంతుడా, ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటో ఉపదేశించు. నాకేమి చేయాలో అర్థం కాకుండా ఉంది. భగవంతుని నివేదించిన ఆహారాన్ని తినకుండా ఎలా ఉండను? విషాహారాన్ని తిని భగవంతుని ప్రసాదాన్ని తిరస్కరించడం భావ్యమా? భగవంతుని ప్రసాదం తిని మరణిస్తే మటుకు తప్పే ఉంది. ప్రసాదాన్ని తినక మరణించక బతికి ఉండి ఏం చేస్తాను? ఈవేళ చావు రాసి ఉంటే అలాగే జరుగుతుంది. భగవంతునికి నివేదన చేసిన ప్రసాదాన్ని తిని చనిపోతానని భయంతో ఈ ప్రసాదాన్ని నిరాదరణ చేయలేను. ప్రాణం ఉన్నా సరే పోయినా సరే లెక్కించను. అయినా నా ప్రాణానికి ఏమీ పర్వాలేదు.